హలో అండి అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఇంక నా వీడియోలు అయితే ఎలా ఉంటున్నాయి కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా ఉంటున్నారని కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ఏమన్నా మార్పులు ఏమన్నా చేసుకుందామంటే చేసుకుంటాను. ఇప్పుడైతే నా వీడియోలు ఎలా ఉంటున్నాయి అన్నది చెప్పండి, ఓకేనా? పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకేం చేశాను, దోశల పిండి ఉంది. ప్లెయిన్గా డైలీ ఎందుకని చెప్పేసి గుడ్డు దోశ వేసాము. నేను ఒకటి, లాస్యకి ఒకటి, కాజల్కి ఒకటి హాఫ్ హాఫ్ చేశాను. ఇంకా ఈ క్యారెట్ చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. నాకున్న అలవాటు ఏంటంటే మార్కెట్కి కానీ వెళ్ళానంటే వంకాయలు, బెండకాయలు, దొండకాయలు చిన్న సైజు నిలుపుకుంటానండి. నేను చిన్న చిన్నయే తీసుకుంటాను. ఆ అలవాటు మీద ఈ క్యారెట్ కూడా చిన్న చిన్నయే తెచ్చాను. కానీ తెచ్చినాక ఏం చేయాలో అర్థం కాలేదు నాకైతేనే. సరే ఒక హాఫ్ కిలో ఏం చేసినా కుక్కర్లో కట్ చేసేసి పాలు పోసి సిటీ రానిచ్చాను. ఇంకా పాల పొడి, చక్కెర ఇంకా అవన్నీ వేసి హల్వాలాగైతే చేసేసానండి. ఎందుకంటే ఆ కిలో కట్ చేస్తే తెల్లారిపోద్ది, అందుకనే ఒక హాఫ్ కిలో ఇలా చేసేసాను క్యారెట్ హల్వా. ఒక హాఫ్ కిలో ఇంకా ఫ్రై కోసం అయితే ఉంచేసానండి నేను. అయితే ఫ్రై కూడా ఎంత టైం ఏమంటారు, ఫ్రై కట్ చేయడానికి అయితే గంట పట్టింది తెలుసా. ఇంకెప్పుడు తేకూడదండి అంత చిన్నవి. నేను తెచ్చినట్టు మీరు కూడా తేకండి. నాకున్న అలవాటు మూలాన్ని నేను అంత చిన్న చిన్నవి అయితే తెచ్చాను. ఇంకా ఎలా ఎలా షేర్ చేశానండి. హల్వా అయితే సూపర్ ఉందండి, క్యారెట్ హల్వాలాగా అయితే. కలర్ అయితే ఆరెంజ్ కలర్లో ఉంది, కానీ ఇంకా కలర్లు వేసుకుంటారు షాపులో అయితే, మనం ఇంట్లో చేసుకున్న వాళ్ళు కలర్లు అయితే వేయకూడదు కదా, అందుకే న్యాచురల్గా చేసేసాను. కానీ చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి పెట్టేసాను ఎమ్మటిని, అది ఎప్పుడు చేస్తానా ఎప్పుడు తిందామా అని రెడీగా ఉంటారు కాజలు, లాస్య. స్వీట్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఫ్రైకి అయితే కట్ చేసేసుకున్నాం మధ్యాహ్నం. కొత్త చీపురు మీరు ఎలా క్లీన్ చేస్తారన్నది కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తీసుకుంటే బయట రోడ్డు మీద ఫస్ట్ ఒక 10 రోజులు ఊడుస్తాను, దాన్ని బట్టి ఇంకా దానిపైన ఉన్నదంతా పోతుంది. ఇంకా లాస్య కాజల్కి స్నానం పోసేసాను. ఒక డ్రెస్ ఫస్ట్ లాస్యకి కాజల్కి వేస్తే నాకు అక్కలాంటి డ్రెస్సే కావాలంది, ఇద్దరికి సేమ్ అయితే వేసేసాను. ఏంటనుకున్నారా, అయ్యప్ప స్వామి ప్రసాదం అండి. అయ్యప్ప స్వాములు ముగ్గురు వెళ్ళారు మేమున్న ఏరియాలో, ముగ్గురు 3 సార్లు తీసుకొచ్చి ఇచ్చారండి అయ్యప్ప స్వామి ప్రసాదం. బాగుంది, నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. ఆ చిన్న బాటిల్ 2 దారాలు ఇస్తే లాస్యకి కాజల్కి కట్టేసి, లాస్యకి కాజల్కి అయితే కట్టేసిన తర్వాత మా ఆయన డ్యూటీ నుంచి వచ్చాడు. ఇంకా జ్వరం వచ్చింది అన్నాడు. ఇంకా సండే రోజు చెప్పాను కదా సాయంత్రం వండుకుంటామని స్పెషల్. ఇంకా సాయంత్రం ఏం స్పెషల్ చేయలేదండి, పాపడాలు లేపాను, పప్పు అయితే చేసేసాము. ఇంకా నైట్ అయితే ఇంకా ఒంట్లో బాగాలేనప్పుడు చికెన్లు మటన్లు తినొద్దండి, అందుకే కదా, ఎందుకన్నా మంచిది ముందే జాగ్రత్త. అందుకే పప్పు చేసేసి నైట్ ఇంకా డిన్నర్ అలా కానిచ్చేసాము. ఇంకేంటండి చెప్పండి, నా వీడియోలు ఎలా ఉంటున్నాయి అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు, సరేనా? Bye bye.